హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కార్తికేయ అయితే బర్త్డే అండి. సో అందుకని ఫస్ట్ ముందు రోజే నైటే మేమైతే షాపింగ్కి వెళ్ళిపోయామండి. సిఎంఆర్కి అయితే వెళ్తామండి. అక్కడ రీజనబుల్గా ఉంటాయి, కిడ్స్ వేర్ బాగుంటాయి అన్నమాట. సో అది ఇక్కడ ఏంటనుకుంటున్నారా, లగ్గిన్ తక్కువగా వస్తుంది కదా అని చూశాను. ఇంతకీ చూసేటప్పటికి అదైతే షార్ట్ లగ్గిన్ పిల్లలది, కిడ్స్ది అనమాట. ఇంకా అలా అయితే షాపింగ్ చేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా ఈ రోజు అయితే మా కార్తికేయ బర్త్డే అండి, మీరు అందరూ విష్ చేయండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే దండం పెట్టేసుకున్నాడండి. టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వాళ్ళ నాన్నగారి చేత నాతో అక్షింతలు అయితే వేసుకున్నాను. ఇంకా ఆ రోజే మేము భోజనాలు అయితే పెట్టుకున్నాం. అందుకని మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా అక్షింతలు వేయించాం. ఇంకా మా అమ్మ మా నాన్నగారు వాళ్ళ చేత కూడా అయితే అక్షింతలు వేయించి చాలా ఆశీర్వాదం కూడా తీసుకున్నారండి. ఇక ఈవినింగ్ అయితే ఈవినింగ్ అయితే వాళ్ళ నానమ్మ తాతయ్య దగ్గరకు కూడా అయితే వెళ్ళాడండి. సో వాళ్ళ దగ్గర కూడా అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాడండి. మార్నింగ్ అయితే మా కార్తికేయ బర్త్డే ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే వాడు దత్త జయంతి రోజునాడైతే పుట్టాడండి. సో ఫస్ట్ అయితే తిథుల ప్రకారం అయితే మేమైతే దత్త జయంతి రోజునాడైతే బర్త్డే అయితే చేస్తామండి. ఆ రోజు టెంపుల్కి తీసుకువెళ్ళి కొత్త బట్టలు అయితే వేస్తామండి. సో అందుకని ఈ రోజు అయితే దత్త జయంతి కదండి. ఇంకా మేమైతే చిన్నోడిని పెద్దోడిని తీసుకుని అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ అమలాపురంలో అయితే అమలాపురంలో అయితే గీతా మందిరం అయితే ఉందండి. అక్కడ దత్తాత్రేయ స్వామి ఆలయం అయితే ఉందండి. ఇంకా కృష్ణుడు అది అందరూ దేవుళ్ళు అయితే ఉంటారండి. మీకైతే అక్కడ వీడియో తీసి అయితే కుదిరితే కంపల్సరీ అయితే పెడతానండి. ఒకసారి అయితే బాగా తీసి కొద్దిగా అయితే తీసాను ఈ వ్లాగ్లో. ఇంకా మేమైతే స్టా వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి పిల్లల్ని తీసుకుని. ఇంకా దత్త జయంతి రోజునాడు మాకు తెలియదు, అంతకు ముందు వరకు అయితే మేము డేట్ ప్రకారం అయితే చేసేవాళ్ళం. సో ఇలా చెప్పిన తర్వాత తిథుల ప్రకారం అయితే చేస్తున్నామండి. ఇంకా దత్త జయంతి రోజునాడు మామూలుగా అయితే ట్వంటీ నైన్త్ వాడి బర్త్డే అండి. అప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తామండి. సో అమలాపురం అయితే వచ్చేసామండి మేమైతే. ఇంకా గుడి దగ్గరలో ఉందన్నమాట. సో చూసారా, ఇదేనండి. పక్కనైతే బ్యాంక్ ఉంటుంది. ఇంకా దత్తాత్రేయ స్వామికి అయితే అభిషేకాలు అయితే జరుగుతున్నాయండి. కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి చాలామంది అయితే అభిషేకంలో కూర్చున్నారండి. కాకపోతే టైం పడుతుంది అని ఇంకా మేమైతే అన్నీ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. అంటే మా తమ్ముడు మా అమ్మ వాళ్ళు అయితే భోజనాలు పెట్టుకున్నారండి. మా తమ్ముడు కాశీ వెళ్ళొచ్చాడు. సో అందుకని భోజనాలు పెట్టుకుంటున్నాడు. అందుకని లేట్ అవుతుంది కదా అని మేమైతే త్వరగా అయితే వెళ్ళిపోయాం. ఇంకా పక్కన ఇంకో టెంపుల్ ఉంటుంది అనమాట, మీకు చూపిస్తాను. సో చూసారా, నేను ఇక్కడ చెప్పాను అనమాట, ఈవిడిని ఆశీర్వదించండి అని పంతులు గారికి అయితే చెప్పాను.
పంతులు గారు అయితే ఆశీర్వదించారండి కార్తికేయని. ఇంకా పక్కన పెద్ద ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడని కూడా మీరు కూడా అక్షింతలు వేయండి అని అన్నాను, వేశారు. ఆవిడ చెప్పారనమాట, పక్కకు వెళ్ళండి, ఆ సైడ్కి తీసుకెళ్ళండి. ఆవిడకు ఆవిడ ఒక ఆవిడ నేమ్ అయితే చెప్పారు. నేమ్ అయితే అంత ఐడియా లేదండి. స్వామివారికి అయితే హారతిస్తున్నారు, మీరు కూడా తీసేసుకోండి. అక్కడికైతే వెళ్ళాం. ఆవిడ కూడా మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఫస్ట్ వీడికి ఫిఫ్త్ బర్త్డే అండి. సో అందుకని ఐదు ప్రమిదలు అయితే తెచ్చుకోమన్నారండి. తెచ్చుకోమని కార్తికేయకి అయితే గాయత్రీదేవి మంత్రం అయితే చెప్పించి ఈ దీపారాధన అన్నది చేపించారండి. మాకు కొత్తగా అనిపించింది, కాకపోతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి మేమైతే. ఇక్కడ హోమాలు జరుగుతాయండి. ఈరోజు దత్త జయంతి కదండి. అమలాపురంలో అయితే గీతా మందిరంలో చాలా బాగా ఫెస్టివల్గా చేసుకుంటారండి. మాకు తెలియదు, ఒక టూ ఇయర్స్ నుంచి అయితే మేము ఇలా చేస్తున్నామండి. సో ఆవిడైతే మాకు ప్రిపేర్ చేసి ఇచ్చేసారండి అన్నీ. నన్ను కార్తికేయ చేత దీపారాధన అయితే చేయించమన్నారండి. నేను కార్తికేయ కలిసి అయితే దీపారాధన అయితే చేసామండి. మేమేమీ పట్టుకెళ్ళలేదు, వీటి గురించి మాకు అంత తెలియదండి. మామూలుగా కొబ్బరికాయ అది పట్టుకెళ్ళాం. కానీ అన్నీ టెంపుల్లో ఉన్నవన్నీ ఆవిడే ఆవిడ తెచ్చుకున్నవన్నీ అయితే మాకు ఇచ్చి అయితే దీపారాధన అయితే చేయించారండి. సో ఇది మంత్రం చదువుతున్నప్పుడైతే ఓర్ భూర్ భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయ అని అయితే మంత్రం అయితే చెప్పారండి. నాకు ఇది చిన్నప్పటి నుంచి అలవాటే, సో అందుకని నేను చెప్పగలిగాను. కాకపోతే కన్నకి అప్పుడే ఇంకా రావు కదండి, నోరు తిరగలేదు. కాకపోతే వాడు బాగానే దీపారాధన అయితే చేశాడు. దానికైతే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, చెప్పినట్టే విన్నాడు కొద్దీ పర్లేదన్నమాట.
చేయి కాలుతుంది.
వాడికి కొత్తగా అయితే ఉంది పూజలు అదిని. మేమైతే ఎక్కువ చేస్తాం కానీ అని మామూలుగా టెంపుల్కే తీసుకెళ్తామండి. సో ఇలా అయితే ఫస్ట్ అయితే మేము దీపారాధన అయితే చేసేసాము. ఇంకా వీళ్ళు ఆశీర్వాదం అయినది ఇస్తారంటండి, మాకు తెలియదు. ఆశీర్వచన అంటారు కదండి, సో అదండి. ఈ లోపల ఈవిడైతే అంటే పుష్పాలు ఉంటాయి కదండి, చామంతులు ఉంటాయి కదండి, చామంతి రేఖలు అయితే తీస్తున్నారనమాట మాకు ఆశీర్వదించడానికి. చాలా మెంబర్స్ అయితే వచ్చారు. మేము నిజంగా గ్రాండ్గా చేసుకున్నా కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వేమో. అందరూ పెద్దవాళ్ళు అనమాట. ఇంకా మా హ్యాపీనెస్కి ఇంకా రెట్టింపు ఏంటంటే గురూజీ వచ్చారండి. అంటే దత్త జయంతి రోజు కదండి, సో అందుకని బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. ఇంకా కాషాయ వస్త్రాలు వేసుకున్నారు చూడండి, ఆయనే అండి గురూజీ అయితే. ఈరోజు దత్త జయంతి కదండి, సో అందుకని అయితే టెంపుల్కి వచ్చారంటండి. అక్కడ వాళ్ళందరూ అన్నారు మీరు చాలా మంచి రోజు నాడు పుట్టాడు అని. నా మాకు అసలు అప్పటికప్పుడు డెలివరీ అయిపోయిందండి నాకైతే ఫస్ట్ బాబుకైతే. ఇంకా అనుకోకుండా చేసిన ఆపరేషన్ అనమాట. అయినా మంచి రోజున పుట్టాడు. సో మాకు ఇది తెలియదు, ఒక టూ ఇయర్స్ నుంచే తెలిసింది. దీని గురించి మేము సెర్చ్ చేస్తే అప్పుడు తెలిసింది దత్త జయంతి ఎంత స్పెషల్ అన్నది. ఇంకా అందరూ అయితే మాకు ఆశీర్వాదం ఆశీర్వాదం అయితే వచ్చింది పెద్దవాళ్ళందరిది. సో ఈ విషయంలో అయితే మేము హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనమాట. ఇంకా ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమం అయితే జరిగిందండి. ఇక్కడ హోమం అయితే అవుతుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకొక టెంపుల్ చూపిస్తానండి మీకు. ఇక్కడైతే ఒక స్వామీజీ ఉన్నారనమాట. ఇక్కడ మొత్తం ఓంతో అయితే రుద్రాక్షలతో అయితే డెకరేషన్ అయితే చేశారండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఒక కొటేషన్ ఉందండి, అన్ని మనిషికి డబ్బు కాదు మంచి ఆలోచన ముఖ్యం అని అన్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో హోమం అయితే జరుగుతుందండి. వీళ్ళందరూ కలిపి హోమం చేస్తున్నారనమాట. వీళ్ళందరూ సేమ్ డ్రెస్ కోడ్ అయితే వేశారు, బాగుంది. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అండి అది. కార్తికేయ అయితే ఆటలాడాడు. ఇది మొత్తం టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఫోటో తీస్తాంరా సరిగ్గా నుంచోరా అంటే మమ్మల్ని పెట్టిన తిప్పలు అలా ఇలా కాదనమాట. ఇంకా అటు ఇటు తిరిగి అలా నుంచున్నాడు అనమాట ఫోజ్ ఇవ్వకుండానే. ఇక్కడ చూసారా, ఇక్కడ పైన అయితే కృష్ణ శేషనాగ్ అంటారు కదా, దాని మీద అయితే నిలబడైతే కృష్ణుడు ఉంటాడండి. మా చిన్న సార్ అయితే డ్రైవింగ్ చేస్తారంట, వాళ్ళ నాన్నగారు వాళ్ళు అయితే కూర్చున్నాడు. కానీ నాకు భయం వేసింది, తీసేసుకున్నాను అనమాట. అయినా సరే ఏడ్చాడు. ఇంకా మా కార్తికేయ అయితే నా దగ్గర ఉన్నాడండి. ఇంటికి వచ్చేసామన్నమాట. ఈరోజు సండే ఒకటండి. సో అందుకని పిల్లలు కూడా ఉంటారు కదా ఇంటి దగ్గర అని భోజనాలు అయితే పెట్టుకున్నారనమాట. అంటే కాశీ వెళ్ళొచ్చారు అని చెప్పాను కదా, అందుకని కొత్త పొయ్యి అనమాట. మందే ఓపెనింగ్, మనమే చేసామన్నమాట ఓపెనింగ్. అండ్ మనమే ఓపెనింగ్ చేసేసామన్నమాట. ఇక నేనైతే రైస్ అయితే బయట పెట్టేమన్నాను. లోపల ఈ లోపల నేను వచ్చే లోపల మా అమ్మ అయితే కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందండి. ఇంకా బొట్లు అయితే పెట్టేసి పొయ్యికి మనం ఎప్పుడు ఏదన్నా నైవేద్యం అయితే పెడతాం కదండి. సో నేనైతే బెల్లం ముక్క అయితే పెట్టేశాను. మనకు సెట్ అవ్వకపోయినా సరే పెద్ద గుండుగా అయితే మోసుకుని అయితే వచ్చేసానండి నేను. ఇక ఆఫ్టర్నూన్ భోజనానికి వస్తే అంటే పిల్లలది తీయలేదు, అంటే ఎందుకులే అని తీయలేదన్నమాట. మళ్ళీ పెట్టి తీస్తున్నారా వీడియోలో అని అంటారు కొంతమంది, అందుకని తీయలేదు ఎందుకులే అని. ఇంకా వీలైతే మా అల్లుడు తెలుసు కదా మీకు, కార్తికేయకి డ్రెస్ చేంజ్.
సో మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి.